వెళ్ళి స్పెండ్ చేయడానికి ఇట్లా మంచి మంచి రిసార్ట్స్ ఉన్నాయి. మేము ఇప్పుడే లంగర్ హౌస్ లంగర్ హౌస్ దాటినామా? ఇదే లంగర్ హౌసా? ఫుల్ ట్రాఫిక్ ఉంది ఈ రోజు అయితే. ఇప్పుడే ఓ లంగర్ హౌస్ దాకా వచ్చినాం.
గ్రామీణ మహిళా హస్తకళ ఉత్పత్తుల ప్రదర్శన మరియు అమ్మకం Saras fair twenty twenty four September ఇరవై ఆరు నుండి అక్టోబర్ ఏడు వరకు నెక్లెస్ రోడ్ పీపుల్స్ ప్లాజా దగ్గర ఇరవై తొమ్మిది రాష్ట్రాల నుండి మహిళా చేతి వృత్తుల కళాకారుల యొక్క పోచంపల్లి చీరల నుండి రాజస్థాన్ మధుబని, ఒడిషా పట్టు చిత్ర మరియు.
చిలుకూరు బాలాజీ వచ్చేసినాం రోజు. చెట్టు మొత్తం దారం కట్టిరు. అరే చెట్టు కూడా మొత్తం కొమ్మ కూడా. ఇక్కడ ఏందో మొత్తం గిట్లా కట్టిరు గింతగానము. ఎంతండి పెన్సిల్? చిన్న లక్కే ఇక పెన్సిల్ థర్టీ రూపీస్ అంట.
అరే అరే అట్లా
వామ్మో. సరే స్టార్ పెన్, ఇక స్టార్ పెన్సిల్, గన్ పెన్సిల్ అన్ని. అప్పుడు ఈ నీళ్లు తీసుకొని ఎవరన్నా తాగినా ఏమన్నా ఉంటే బాగా నమ్మకం ఉండే కోనేరులో.
కేటీఎం బైక్
చిలుకూరి బాలాజీ కాడ ఎన్ని షాపింగ్స్ ఉన్నాయి ఎదురా బాబు.
ఎవరు వాళ్ళే పట్టుకోవాలా?
అరే కడాలు మస్తున్నాయి రా. ఏనుగులు ఎంత అండి?
మేడం ఫోర్ హండ్రెడ్ పెద్దవి.
మల్టిప్లికేషన్ మంగళహారతులు అంట. ఈయన కింద కోపంగా వస్తుండు.
చాణక్య, రామకోటి.
శివపురం క్యూట్ ఉన్నాయి రా, క్యూట్ చైన్స్.
అరే అందుకనే మీరు తీసుకోకండి అని చెప్తున్నాను.
హ్మ్.